ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని భీమడోలు మండలంలో ఒకరోజు ముందుగా ఆదివారం జనసేన కార్యకర్తలు, నాయకులు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. దీనిలో భాగంగా పోళ్ల, భీమడోలులో నిర్వహించిన రక్తదాన శిబిరాలకు విశేష స్పందన వచ్చింది. జనసేన పార్టీ నాయకులు పత్తి మదన్ ఆధ్వర్యంలో భీమడోలులో నిర్వహించిన రక్తదాన శిబిరంలో 52 మంది రక్తదానం చేశారు. వీరిలో అధిక సంఖ్యలో మహిళలు ఉండడం విశేషం. రక్తదాన శిబిరాలను ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త వట్టి పవన్, కూటమి నాయకులు, టీడీపీ ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు సందర్శించి రక్తదాతలను అభినందించారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా భీమడోలు సంతపేట రోడ్లోని సాయి జ్ఞానవృక్షం ఎదురుగా గల డివైడర్లో పర్యావరణ పరిరక్షణలో భాగంగా సత్యసాయి సేవా సమితి సమకూర్చిన 50 మొక్కలు నాటే కార్యక్రమాన్ని శాసనసభ్యులు ప్రారంభించారు. సత్యసాయి సేవా సమితి నాయకులు వర్ధినీడి వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అధ్యక్షులు సత్యబాబు గారికి, అదేవిధంగా ప్యాకెట్ రక్తం ఎంతో మంది.
అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనేక చోట్ల సుమారుగా 400 మంది వరకు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం కార్యక్రమంతో పాటు రేపు అనేక కార్యక్రమాలు పచ్చదనం ఉండేటట్టుగా చెట్లు నాటడం, అలాగే ప్లాస్టిక్ రహిత వాతావరణాన్ని ఉంచేటట్టు, పరిసరాలని పరిశుభ్రంగా ఉంచేటట్టు అనేక కార్యక్రమాలని రేపొద్దున అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసే విధంగా అందరూ కూడా వాళ్ళ కార్యాచరణ ఉంది. అలాగే అనేక సేవా కార్యక్రమాలను కూడా మెడికల్ క్యాంపులు కానీ, అలాగే లేని వారికి సాయం చేయడం కానీ, మా జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, వీర మహిళలు కానీ అందరూ ముందుండి ఎంతో ఒక పండుగ వాతావరణంలో ఈ అధికారం వచ్చిన తర్వాత, అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మా నాయకుడు పుట్టినరోజుని ఒక పండగ వేడుకలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా జన సైనికులు అందరి కోరిక మేరకు మేము రేపొద్దున భారీ స్థాయిలో ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నామని, అలాగే అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో కూడా ఒక్కొక్క మొక్కను నాటి మన అధ్యక్షుడికి అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పర్యావరణం అంటే ఎంతో ఇష్టం. దానికి అనుగుణంగా మన కార్యాచరణ ఉండి మన కార్యక్రమాలు కూడా పుట్టినరోజు వేడుకలు కూడా ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించబడటానికి మూలకారకుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా, అంటే జన్మదినోత్సవం రేపైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన శ్రేణులు కానీ ఎన్డీఏ మిత్రులు కానీ అందరూ కూడా ఈరోజు ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి భీమడోలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో, మరి మండల పార్టీ అధ్యక్షుడు మదన్ గారి యొక్క ఆధ్వర్యంలో భీమడోలు మండల తెలుగుదేశం పార్టీ మన జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా మన నాయకుడి యొక్క జన్మదిన సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్న సంతోషం మనకందరికీ కూడా వచ్చినందుకు మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.